రెండు విషయాలు మీకు తరచుగా లోకంలో వినపడుతుంటాయి లక్ష్మీ వైభవంలో. ఒకటో విషయం ఏమిటంటే చించిల లక్ష్మి, లక్ష్మీదేవి ఉండదండి, ఒక చోట వెళ్ళిపోతుంది. ఈ మాట తరచుగా వినపడుతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోయే ఆవిడ మాకెందుకండి, వద్దనేవాడు ఉండడం, మాకు కావాలనేవాడు ప్రతివాడు, కానీ భయం ఏమిటంటే ఆవిడ ఉండదండి అంటాడు. రెండోది, లక్ష్మీ సరస్వతి ఓ చోట ఉండరండి. ఇది ఒకటి లోకంలో సాధారణంగా పోకడ. ఈ రెండిటికి సంబంధించి అసలు అది మహాలక్ష్మి వైభవం ఆ రెండు. ఎందుకో తెలుసా? సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండరు అని కదా సిద్ధాంతం చెప్తుంటారు. సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండరు అంటే మనకున్నటువంటి బలహీనతలే వాళ్ళకున్నాయనుకుని చెప్తారు ఆ మాట. సరస్వతీదేవి లక్ష్మీదేవికి ఏమవుతుంది? బాహ్యంలో బంధుత్వం చూస్తే కోడలవుతుంది. ఎందుకంటే శ్రీమన్నారాయణుడి నాభికమలంలోంచి బ్రహ్మగారు పుట్టాడు, అందుకని లక్ష్మీదేవి కొడుకు. బ్రహ్మగారి యొక్క ఇల్లాలు సరస్వతీదేవి లక్ష్మీదేవికి ఏమవుతుంది? కోడలు. అత్త కోడలు ఒక్క చోట ఉండడం కుదరదు, దెబ్బలాడుకుంటారు, అందుకని చెప్పి ఓ చోట ఉండరండి అంటారు. కాదు, అలా ఏం ఉండదు. నిజానికి ఎక్కడ సరస్వతి ఉంటుందో అక్కడే లక్ష్మి ఉంటుంది. ఎందుకో తెలుసా? విద్వాన్ సర్వత్ర పూజ్యతే. సరస్వతీ కటాక్షం ఉన్నవాడు ఒక్కచోట కాదు పూజింపబడేది, ఎక్కడికి వెళ్ళినా పూజింపబడతాడు. అసలు నిజానికి పూజార్హత ఎవడిది అంటే సరస్వతీ కటాక్షం ఉన్నవాడిదే. కానీ మరి ఏమండి, కొన్ని కొన్ని చోట్ల చూడండి, ఐశ్వర్యవంతులు పెద్ద పెద్ద అధికారులు వచ్చారనుకోండి, నిజంగా భక్తుడైన వాడు ఎవడుంటాడో, సరస్వతీ కటాక్షం ఉన్నవాడు ఎవరుంటాడో ఆయన కాసేపు పక్కన ఉండండి అని వాళ్ళ గౌరవాలు ఇస్తారు. మరి అది దోషం కదా, మరి లక్ష్మీ కటాక్షం ముందు సరస్వతీ కటాక్షం చిన్నబుచ్చుకుంది కదా అంటారు. కాదు, సరస్వతి ఎక్కడ ఉందో అక్కడ వినయం ఉంటుంది. సరస్వతి కోడలైతే అత్తగారిని చూసి పక్కకి ఒదిగి నించోదు, అత్తగారికి గౌరవించి అత్తయ్య గారు మీరు వెళ్ళండి అందు ముందు, అంతేగాని తగుదనమ్మా అని కోడల ముందు వెళ్ళి అత్తయ్య గారు రండి మెల్లిగా మీరు అంటుందా? అత్తయ్య గారు మీరు వెళ్ళండి నేను వస్తానంటుంది. అందుకే లోకంలో ఎక్కడైనా డబ్బున్న వాళ్ళు ముందు ఎడతారు, చదువుకున్న వాళ్ళు వెనకెడతారు. ఏమిటి దోషం? కాబట్టి అది సరస్వతి కటాక్షం లక్ష్మీ కటాక్షం కలిసి నడుస్తున్నాయని మీరు గుర్తుపట్టాలి తప్ప అది లక్ష్మీ వైభవం. అత్తగారు గౌరవాన్ని పొందుతోంది, కోడలు వినయాన్ని చూపిస్తోంది అనుకోవాలి తప్ప అక్కడ అంతా గొప్ప వాళ్ళకే పెద్దపీట వేస్తారండి, సామాన్యుల్ని పట్టించుకోరండి అని పనికిమాలిన సిద్ధాంతాలు చెప్పకూడదు. అది సరస్వతి లక్ష్మి కలిసి జీవించే విధానం. అలా లోకంలో అత్తాకోడళ్ళు కూడా ఉండండి అని అన్యాపదేశంగా చెప్పడం. కాబట్టి అసలు సరస్వతి లక్ష్మి కలిసి ఉండదని ఎవరు చెప్పారు మీకు? అలా ఇక పైన ఎవరైనా చెప్తే నమ్మకండి.
రెండు, లక్ష్మి చించిల లక్ష్మి, ఒక చోట ఉండదు అంటారు. ఒక చోట ఉండనిది ఆవిడ కాదు. ఆవిడ ఉంటే తట్టుకునే శక్తి మనకుండదు. ఎందుకనో తెలుసా? శంకర భగవత్పాదులు ఈ విషయాన్ని నిర్ధారిస్తారు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. ఒకానొకనాడు మృష్ణాన్న భోజనం చేశాడు. అన్ని పదార్థాలు శుభ్రంగా అర్ధసేరు బియ్యపు అన్నం తిని బ్రేవుమని తెంచి వెళ్ళి పడుకునేవాడు. అంత అన్నం తిని ఓ మైలు దూరం నడిచి వెళ్ళిపోయేవాడు. చక్కగా ఎంత పనైనా చేసేవాడు. ఇప్పుడా ఇంత అన్నం తింటాడు. ఏది? ఆవిడ వెళ్ళిపోయింది, వీడికి శక్తి తగ్గిపోయింది. కాలమునందు మెరుపు లక్ష్మి. మెరుపులా అని ఎందుకంటారంటే లక్ష్మీదేవిని అన్ని కాలముల యందు అనుభవించగలిగిన శక్తి మీకుండదు. మీరు చూడండి, శంకర భగవత్పాదులు ఓ మాట అంటారు, యావత్విత్తోపర్జన సక్త స్థవన్ నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. బాగా డబ్బు సంపాదించాడు ఒక ఆయన, పాపం ధార్మికంగానే సంపాదించాడు. ఆయన వెడుతుంటే పనున్నా లేకపోయినా ఎదురొచ్చి పిలుస్తారు, అయ్యా బాగున్నారా అండి, వరుసలు కలుపుతారు. బాబాయ్ గారు అంటారు, మామయ్య గారు అంటారు, బావగారు అంటారు, అన్నయ్య గారు అంటారు, గురువు గారు అంటారు, మా యజమాని గారు అంటారు, నమస్కారాలు పెడతారు. ఆయనకి వృద్ధాప్యం వచ్చేసింది పాపం, ఉండిపోతాడేడు మరి అలాగా రాదు షడ్వికారాల్లో. ఆయన జర్జరీభూతం అయ్యాడు, అయిపోయి ఇప్పుడు తిరగలేడు ఆయన. ఆ కొడుకు తిరుగుతున్నాడు ఇప్పుడు. ఆ కొడుకు తిరుగుతుంటే మళ్ళీ ఇప్పుడు అన్నయ్య గారండి, బావగారండి, బాబాయ్ గారండి, పెదనాన్నగారండి ఆయన్ని అంటారు. అయ్యా మీ నాన్నగారు ఎలా ఉన్నారు అని అడిగేవాడు ఉండడు. శుభలే కట్టుకొచ్చి కొడుక్కిచ్చి బాగుండదని నాన్నగారు అన్నారంటే లోపల పడుకున్నారండి అంటే లోపలికి వచ్చి ఏదో తాతగారండయో బాబాయ్యో పెద్దనాన్నో ఏదో అని, ఏదో మా ఇంట్లో వివాహం ఉంది, మీ అబ్బాయిని తప్పకుండా పంపించండి, పాపం మీరు వస్తే బాగుంటుందని ఉంది కానీ పెద్దవారు పాపం మీరేం వస్తారులేండి అంటాడు. ఉత్తి రమ్మంటే ఆయన వస్తాడో రాడో తర్వాత విషయం. వార్తాకోపిన పృచ్ఛతి గేహే, ఎవడరా నిన్ను అడిగేవాడు? ఇప్పుడు నాకు చెప్పండి, లక్ష్మి లేక భోగం పోయిందా? లక్ష్మి ఉండి నీకు లోకమునకు ఉండేటటువంటి ప్రవృత్తి చేత నీ శరీరం వరకు పటుత్వం పోవడం చేత పోయిందా? పటుత్వం పోకుండా ఎలా ఉంటావు? ఇది మధ్యలోకం, విపరిణీయతే, మారిపోతుందంతే శరీరం. అది అన్నీ అనుభవించడానికి ఎప్పుడూ ఉండిపోతుంది ఏంటి? ఎప్పుడూ ఉండదు. నేను మేడ కట్టాను అనుకోండి, అది నాది అంటాను. ఓ 25 ఏళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత మా అబ్బాయి వచ్చి నించుని నాదే అంటాడు. నాదే అన్నప్పుడు అది అలాగే ఉంటుంది. పిచ్చాడా, నీదే, నీకు ముందు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, నువ్వు వెళ్ళిపోయాక మీ అబ్బాయి అన్నా ఇలాగే ఉంటాను అంటుంది. నాదే అని నేను మోహం పెంచుకున్నాను, అది అలాగే ఉంటుంది. మా అబ్బాయి వచ్చి నాదే అన్నా అలాగే ఉంటుంది. రేపు పొద్దున్న ఇంకోళ్ళు అందులో ఉండి ఒకవేళ నేను లేనప్పుడు నాదే అని మేడమించి అన్నాడు అనుకోండి, అవును వాడిదే అంటే నేను అబ్బాయి బుద్ధిదండి కోటేశ్వరారిది ఇది అంటుంది ఏంటది, అదేం అందలాగా.
లక్ష్మికి ఉండేటటువంటి గొప్పతనం ఏమిటంటే మెరుపు తీగ ఉన్నట్టుగా ఉంటుంది. అన్ని వేళలా బాహ్యంలో ఇవి అనుభవించడం ఒక్కటే ఆవిడ అనుగ్రహమని నువ్వు అనుకుంటే పొరపాటు పడిపోతున్నావు. ఏం పట్టుకెళ్ళిపోతావు ఇవన్నీ? ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం ప్రత్యాయాంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తోయతరంగభంగచపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అన్నారు శంకర భగవత్పాదులు. అందుకే లక్ష్మీస్తోయతరంగభంగ చపలా విద్యుచ్చలం జీవితం, మెరుపు తీగ ఎలా ఉంటుందో అలా చపలం నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. మరి ఇవన్నీ ప్రియం అన్న వర్గీకరణలోకి వస్తాయి. ఇప్పటి వరకు నీ చెప్పిన ఉన్నాయి అశ్వదాయి చ గోదాయి ధనధాయి మహాధనే, లేకపోతే పుత్ర పౌత్రధనం ధాన్యం, ఇవన్నీ దేంట్లోకి వస్తాయంటే ప్రియం. ప్రియం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ఈ ఇంద్రియముల చేత, ఈ మనస్సు చేత, ఈ శరీరము చేత అనుభవింపబడి నాకున్నది అని ఒక గొప్ప సంతోషాన్ని పొందుతాడు. అందుకే కదా ఇందాక చెప్పా, ఆయుర్దాయం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, అనుభవించాలి, సంతోషించాలి. బాగుంది, అనుభవించాడు. నూరేళ్ళు ఉన్నాడు అనుకోండి, పోని నూరేళ్ళు అనుభవించాడు, వెళ్ళిపోయాడు. ఏం పట్టుకెడతాడు? ఏమైనా ఉంటుందా పట్టుకెళ్ళడానికి? ఏమీ ఉండదు. ఇక్కడ ఇక్కడ వాడు అక్కడ. జీవుడు వెళ్ళిపోతాడు. వచ్చినప్పుడు ఖాళీ చేతులు, వెళ్ళిపోతున్నప్పుడు ఖాళీ చేతులు. మరి ఏమిటి కావాలి ఇంతకన్నా? ఇంకేదో కావాలి కదా. ఏం కావాలి? అది శ్రియం, అది ప్రియం కాదు. ప్రియం అన్నది అనుభవిస్తే ప్రేయస్సు, శ్రియం అనుభవంలోకి వస్తే శ్రేయస్సు. అందుకే లక్ష్మీదేవి విషయంలో శ్రియై నమః అనో నామం ఉంటుంది.